కారు పెట్టి కన్నె చేత అటు ఇటు గుద్దించుకున్నా, గండం నుంచి గట్టే ఎక్కి ఆహా ఓహో బతికిపోయా, కింగునే అవుతా అమ్మడు. హొయ్యారే హొయ్యారే హొయ్. అయ్యో మొర్రో. కారు పెట్టి కన్నె చేత అటు ఇటు గుద్దించుకున్నా,
మీ అన్నయ్య గారి కండిషన్ ఏమైనా బెటర్ అయిందండి? పర్వాలేదండి. బుద్ధి లేకుండా ఎవరండి ఆ ట్రాన్సిస్టర్ పెట్టింది?
గట్టే ఎక్కి ఆహా ఓహో బతికిపోయా,
పాపం డిస్టర్బెన్స్ కాదు ఆయనకి? కాదండి, తాడుతున్నది మా అన్నయ్యే.
కింగునే అవుతా.
ఒళ్ళంతా కట్లు కట్టారు. పనిలో పని కాస్త ఈ నోటికి కూడా కట్టయ్యమ్మా అంటే ఆ నర్సు వినిపించుకోలేదు. పొద్దుటి నుంచి పాటలు పద్యాలు వినలేక చస్తున్నాను. సారీ అండి,
ఎవరు మీరు? ఎవరు మీరు?
యాక్సిడెంట్ చేసింది నేనేనండి.
యురేఖ సఖ మిఖ గుద్దింది నువ్వా నన్ను?
అవునండి.
అయ్యో నా రమ్మగారు, ఈ ఆనందం నేను తట్టుకోలేకపోతున్నానండి. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనండి. కొంచెం మీ కాలు పైకి ఎత్తండా.
దేనికి?
ఎత్తని చెప్తాను.
చిలిపి.
కోరికావలే కాజా, నేను కాలెత్తమన్నది అందుకు కాదు, దండం పెట్టుకోవడానికి,
అయ్యో బాబు, మీరు నా కాళ్ళకి దండం పెట్టడం ఏమిటండి?
కారుతో గుద్దు పెట్టినందుకు. అన్నట్టు మీకు ఇంకా పెళ్లి కాలేదు కదా?
లేదండి.
ఒక్కసారి కూడా? అంటే మీరు నిజంగా కన్నుపిల్లేనా?
అవును.
బాగా ఆలోచించుకుని చెప్పండి. మీ ఫ్లాష్ బ్యాక్ లో ఎప్పుడైనా ఓ వర్షం కురిసిన రాత్రి మీరు సెకండ్ షో సినిమా నుంచి తిరిగి వస్తుంటే మీ కారు చెడిపోతే, నిస్సహాయ స్థితిలో మీరు కారులోంచి దిగి తడిసిపోతే, అటుగా వెడుతున్న ఓ అబ్బాయి మీకు లిఫ్ట్ ఇస్తే, మీరు వాడిని ఇంటికి తీసుకెళ్లి టీ ఇస్తే, వాడు మత్తుగా మీ మీద చెయ్యేస్తే, తిరుగుబడి మీరు వాడిని వాటేస్తే, ఆ బలహీన క్షణంలో మీరేదైనా కాలు జారి వాడి మీద.
ఏమండి,
ఇదిగో ఆ దిక్కుమాలిన సబ్బు బిళ్ళలు పళ్ళ పళ్ళు మా అక్కర్లేదు, పైకెళ్ళు.
నేను సేల్స్ గర్ల్ కాదండి, మీ గర్ల్ ఫ్రెండ్.
నువ్వా? ఏమిటి ఈ టైంలో ఇక్కడికి వచ్చావు?
ఓ గుడ్ న్యూస్ చెప్దామని, మీకు మంచి జాబ్ ఇప్పిద్దామని వచ్చానండి.
what is that? ఇది గుడ్ న్యూసా? Very bad news.
అదేంటండి, చాలా మంచి ఉద్యోగం, నెలకు ఐదు వేల రూపాయల జీతం.
ఐదు వేల ఆఫ్టర్ వన్ ఇయర్ నేను టిఫిన్ చేసిన తర్వాత బ్యారర్కి ఇచ్చే టిప్ అది.
వెతుక్కుంటూ వచ్చిన ఈ ఉద్యోగం కూడా కాదన్నావనుకో, నేను వెతుక్కోక్కర్లేదు, రెడీగా ఉన్నాడు పోస్ట్ మ్యాన్
వాడా? వాడు దేనికి?
జెండా ఎత్తేయడానికి.
పోస్ట్ మన్తోనా?
ఏ ఆ పాలోడే బెటంటావా?
నీ కర్మ.
హలో, నా కర్మ కాదు నీ కర్మ. ఎందుకంటే ఆఫ్టర్ వన్ ఇయర్ నువ్వు కింగ్ అయ్యాక లేచిపోయి తడికల బజార్లో కాపురం పెట్టింది వీడి చెల్లెలేరా అని నీ రాజ్యంలో ప్రజలందరూ చెప్పుకుంటారు.
ఒరే అయ్యా, రోజు రోజుకి దీని జెండా లిస్టు పెరిగిపోతుంది. ఎందుకు వచ్చిన గొడవ గాని ఆ ఉద్యోగం ఏదో చేసి పారేసి దీన్ని పెళ్లి చేసే పీడ విరగడైపోద్ది.
మాట, నువ్వు కూడా అదే మాట.
నాది కూడా అదే మాట. ఎంతకాలం ఎంటీ ట్రైన్లో ఇలా లోకో షెడ్లో పడి ఉంటామయ్యా? ఆ ఉద్యోగం ఏదో కాస్త చేస్తే బొగ్గులు ఖర్చుగానే వస్తాయి.